Welcome to MASS TV. తన సేవలతో అందరికీ అమ్మ అయిన మదర్ థెరిస్సా సేవలను స్ఫూర్తిగా తీసుకోవాలని మదర్ సెంటనరీ స్వచ్ఛత తూర్పు గోదావరి జిల్లా అధ్యక్ష కార్యదర్శులు గిడ్ల సింహాచలం, ముత్యాల ప్రవీణ్ కుమార్ పిలుపునిచ్చారు. మదర్ థెరిస్సా ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ పాటుపడాలని మదర్ సెంటనరీ స్వచ్ఛత తూర్పు గోదావరి జిల్లా అధ్యక్ష కార్యదర్శులు గిడ్ల సింహాచలం, ముత్యాల ప్రవీణ్ కుమార్ పిలుపునిచ్చారు. సోమవారం కాకినాడ జగన్నాథపురం చర్చి సెంటర్లో మదర్ సెంటనరీ సంస్థ తూర్పు గోదావరి జిల్లా ఆధ్వర్యంలో వనమాడి మోహన్ వర్మ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో మదర్ థెరిసా జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. తొలుత మదర్ థెరిసా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి వృద్ధులకు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మదర్ థెరిసా ఆశయాలను ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకెళ్లాలని అన్నారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు పి కామరాజు, ట్రెజరర్ ఇసుకపట్ల సింహాద్రి, ముఖ్య సలహాలు గొల్ల రాజేంద్ర ప్రసాద్, 17వ వార్డు అధ్యక్షులు Ganti Kusumahari, vice president Koppusetti Chandramouli, vice president Satyakumar, treasurer Gandaboina Sai, Gantilakshmi Vaibhavi, Srinu, P Durgaprasad తదితరులు పాల్గొన్నారు.
ఏంటన్నా ఇలా చూడమ్మా. అన్న ఇలా చూడనా? ఓకే. ఓకే.
రే ప్రవీణ్ తప్పుకోరా. రే ప్రవీణ్ ఒక సెకండ్, అక్కడికి వెళ్ళరా ఆడి దగ్గరికి.
పెద్దలకి ఇచ్చేయమని. చేయట్టు కదా, చేయట్టు మళ్ళీ మళ్ళీ మా చేతిలో పెద్దలకి ఇచ్చాను.
అన్న ఇక్కడ చూడనా?
పెద్దలకి ఏమని? వస్తారు కదా.
జయంతి సందర్భంగా నేను ఈ బొమ్మ సెక్రటరీని జనాపురం. ఆవిడకి ప్రతి సంవత్సరం ఇంట్లో చాలా చాలా బాగా చేస్తాము. ఈ సంవత్సరం బాగా చేస్తాము. దయచేసి వచ్చిన అందరికీ మేము కృతజ్ఞత తెలుపుకుంటున్నాము. అలాగే వచ్చిన హాస్టల్ పిల్లలకి, పెద్దలకి, వృద్ధులకి చీరలు పంచిపెట్టాము. వాళ్ళందరికీ చక్కగా చేసి అందరిని పంపించాము. మధ్యాహ్నం భోజన కార్యక్రమం ఉంది, దాన్ని కూడా చక్కగా చేసి పంపిస్తాము. ఇప్పుడు మనం
ప్రపంచ శాంతిదూత అయినటువంటి మదర్ తెరిసా పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున 114వ పుట్టినరోజు సందర్భంగా ఇవాళ ఘనంగా ఒక కార్యక్రమం చేసుకోవడం జరిగింది జగన్నాథపురంలో స్థానికంగా చర్చి స్క్వేర్ సెంటర్లో. మరి ఇక్కడ ఒక కమిటీ ఉన్నదే, కమిటీ ఆధ్వర్యంలో ఇవాళ చీరలు వృద్ధులకేమో చీరలు పంచిపెట్టడం, పిల్లలకేమో బిస్కెట్లు, కూల్ డ్రింక్ పంచిపెట్టడం జరిగింది. అదేవిధంగా మధ్యాహ్నం భోజనాలు కూడా ఏర్పాటు చేసాం. ఇలాగే మరిన్ని కార్యక్రమాలు మేము చేయాలని చెప్పి భవిష్యత్తులో కూడా మరంతమంది సహకారంతో ముందుకెళ్తామని సందర్భంగా తెలియజేసుకుని సెలవు తీసుకుంటాం.